Hi hello, welcome back to my channel అండి. ఈరోజు నేను చాలా మంచి హార్వెస్ట్ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. అలాగే ఆ మొక్కని ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో కూడా చెప్తాను అనమాట. చాలా 365 డేస్ మనకి ఎప్పుడు ఉండే హార్వెస్ట్. అలాగే మనకి దీంట్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అలాగే నా దగ్గర ఉన్న వెరైటీస్ని అవి ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి, ఎలాంటి కంటైనర్స్లో పెంచుకుంటే మంచిగా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో నేను ఫుల్గా చెప్తాను. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఒకసారి వీడియో మొత్తం వినండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు thumbnail చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. నేను ఈరోజు వీడియోలో బచ్చల కూర అనేది హార్వెస్ట్ చేసుకుంటున్నాను. అలాగే దీంట్లో నా దగ్గర 3 వెరైటీస్ ఆఫ్ ఉన్నాయండి. 3 వెరైటీస్ అనేది చూపిస్తాను. అలాగే అవి ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారంటే ఫస్ట్ది ఇది రెడ్ బచ్చల కూర, ఇది తీగ వెరైటీ అండి. మనకి గ్రీన్ కలర్ది కూడా ఉంటుంది, అది కూడా తీగ వెరైటీ ఉంటుంది. కానీ అది నేను ఎక్కువ ప్రిఫర్ చేయను, ఎందుకంటే కొంచెం ఆకులు అనేవి మనకి నాటు వెరైటీ చిన్నగా వస్తాయి. కానీ ఈ రెడ్ వెరైటీ మనకి గ్రీన్ వెరైటీతో పోల్చుకుంటే కొంచెం హెల్దీ కూడా, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనేసి అయితే నేను విన్నాను. ఇది మనకి చిన్న పాట్లో పెట్టుకున్న, చిన్న కొమ్మ పెట్టుకున్నా సరే వస్తుంది. అలాగే మనం ఇచ్చే ఫీడింగ్ని బట్టి అది ఆకుల సైజ్ అనేవి ఉంటుందండి. మనము ఎక్కువ మెన్యూర్స్ అనేవి ఇచ్చుకుంటూ ఉంటే మనకి పెద్ద పెద్ద ఆకులు వస్తాయి, లేదా చిన్న చిన్న ఆకులుగా ఉంటుంది. కానీ దీనికి చాలా మొండి మొక్క, ఒక్కసారి మన గార్డెన్లోకి వచ్చిందంటే మాత్రం మనం ఇది కంప్లీట్గా రిమూవ్ చేస్తేనే పోతుంది, అస్సలు చనిపోదండి. చిన్న కొమ్మ ఎక్కడైనా పడినా చాలు, అది ఆల్మోస్ట్ అది సర్వైవ్ అవుతుంది అనమాట. మనం దీన్ని అంటే మట్టిలో కూడా కంప్లీట్గా పెట్టకపోయినా సరే సర్వైవ్ అవుతుంది. ఇలాంటి ఆకుకూర ఏంటి అంటే మనకి ఎప్పుడూ ఉంటుంది, రెగ్యులర్గా ఉంటుంది. కాబట్టి ఒక మంచి కంటైనర్ ఇచ్చేసి దీన్ని పెంచుకున్నాము అంటే మనం ఎక్కువ మెన్యూస్ ఇవ్వకపోయినా ఆటోమేటిక్గా ఎంతో కొంత ఆకుకూర అనేది మనకి రోజువారీ ఒక వీక్లీ వన్స్ అనేది వస్తుంది. కాబట్టి మనం దీన్ని కంపల్సరీ గార్డెన్లో పెంచుకోవాలని అయితే నేను చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి సిలోన్ బచ్చలి, అలాగే ఇంగ్లీష్ బచ్చలి, దీన్ని రకరకాల పేర్లతో అయితే పిలుస్తారు. మేమైతే సిలోన్ బచ్చలి అంటాము. ఇది కూడా అంతేనండి. ఒకసారి గార్డెన్లోకి వచ్చిందంటే మొండి మొక్క అస్సలు పోదు. ఇది కూడా అంతే, మనము ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాము అంటే దాని కొమ్మల్ని కొంచెం మనము ఆకులన్నీ తీసేసుకొని చిన్న చిన్న కొంచెం కొంచెం ముదురుగా ఉన్న స్టెమ్స్ని అలా కుచ్చాము అంటే చాలు, మనకి ఎప్పుడు కొత్త మొక్కలు అనేవి ఉంటుంది. వీక్లీ మనం కొత్త కొమ్మ కుచ్చాము అంటే అది 10 days to 15 డేస్లో మళ్ళీ మనకి అది harvesting వస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి పాత మొక్కలు అనేవి కొంచెం ముదురుగా అవుతున్నప్పుడు మనకి కొంచెం ఆకులు అనేవి గట్టిగా అయిపోతుంటాయి, అంటే సైజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇలా మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకున్నప్పుడల్లా ఆ కొమ్మల్ని సైడ్న కుచ్చాము అంటే చిన్న అంటే 2 minutes పనండి అది. మనం ఆకులను అక్కడికక్కడ తీసేసుకొని సైడ్లో బ్రాంచెస్ అనేవి అలా కుచ్చాము అంటే చాలు, మనకి కొత్తవి అనేవి మళ్ళీ 10 డేస్లో వస్తుంటాయి. మనం ఒక 10-15 డేస్ తర్వాత మళ్ళీ ఆ కొమ్మలు అనేవి హార్వెస్ట్ చేసుకున్నప్పుడు ఇలా పాత మొక్కలు ఎప్పటికప్పుడు తీసేయచ్చు, మనకి ఎప్పటికప్పుడు కొత్త మొక్కలు అనేవి వస్తుంటాయి. అంతేకాదు ఇవి మనకి తెలియకుండానే సీడ్స్ అనేవి పడిపోతూ ఉంటాయండి మన సాయిల్లో. అలా పడి కూడా మొక్కలు వస్తూ ఉంటాయి. అవి మనం సీడ్స్ అనేది కలెక్ట్ చేయడం కొంచెం కష్టమైన పనే.
కాబట్టి దీన్ని ఎవరైనా కొత్తగా పెంచుకోవాలి అంటే చిన్న స్టెమ్ కటింగ్ తెచ్చుకోండి చాలు, ఎవరి దగ్గరైనా ఉంటే. సీడ్స్ కంటే కూడా స్టెమ్ కటింగ్స్తో ఈజీగా పెరుగుతుంది. ఇక్కడ చూసారంటే నేను ఇక్కడ స్టెమ్స్ అనేవి కుచ్చేస్తున్నాను. ఇలా మనం స్టెమ్స్ అనేవి పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు కొత్త మొక్కలు ఉంటాయి. అలాగే ఇది మనకి లెస్ మెయింటెనెన్స్, ఇంకా చెప్పాలి అంటే జీరో మెయింటెనెన్స్. కాబట్టి ఇలాంటి మొక్కలు కొంచెం బిగినర్స్ పెంచుకోవడం వల్ల ఏంటి అంటే మనకి గార్డెన్ మెయింటెనెన్స్ అనేది ఈజీ అవుతుంది అండి. మనము ఎప్పుడైనా సరే గార్డెన్లో పెంచుకునే మొక్కలు మనం కొంచెం ఈజీగా మెయింటైన్ చేయగలిగేలా చూసుకుంటే మనకి గార్డెన్ వర్క్ అనేది అంత బర్డెన్గా ఉండదు. అలాగే మనకి గార్డెన్ మీద కొంచెం చేసే ఖర్చు అనేది కూడా తగ్గుతుంది. మనము ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి గార్డెనింగ్ అనేది ప్రతిసారి చేయలేము, కొన్ని మొక్కలకి మాత్రము కొంచెం తప్పదు. కానీ ఇలా చేసుకుంటే ఏంటి అంటే మనకి ఏదో ఒక రకమైన ఆకుకూర అనేది ఎప్పుడు 365 డేస్ మన గార్డెన్లో ఉంటుంది. అలాగే ఒక రకమైన లీఫీ వెజిటేబుల్ని మనము మన డైట్లో అనేది ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారంటే నార్మల్ బచ్చలి కూర అండి. ఇది దుంప బచ్చలి అంటారు కదా, ఇది మనకి మార్కెట్లో ఎక్కువగా దొరికేది. అండ్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఈ మార్కెట్లో దొరికే బచ్చలిని తెచ్చుకుంటాం కదా, దాన్ని స్టెమ్స్ అనేవి ఇలా కుచ్చితే మనకి ఎప్పుడూ కొత్త మొక్కలు అనేవి ఉంటాయి. నేను లాస్ట్ ఒక షార్ట్లో కూడా చూపించాను ఇది ఎలా ప్రాపగేట్ చేసుకుంటున్నానో. నేను జస్ట్ ఇది సైడ్కి కట్ చేసుకున్నప్పుడు, హార్వెస్ట్ చేసుకున్నప్పుడు సైడ్కి తీసుకొని కొంచెం కుచ్చుకున్నాను అనమాట. అవన్నీ చూస్తే మీరు కొత్తగా లీవ్స్ అనేవి స్టార్ట్ అయ్యి చూసారా, మనకి ఇలా ఒక మొక్క ఉంటే చాలన్నమాట. ఈ వెరైటీ అనేది ఇది మనకి చాలా ఈజీగా హెల్దీగా పెరుగుతుంది. మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ సాలిడ్ ఫర్టిలైజర్స్ కానీ దానికి ఇచ్చుకునే క్వాంటిటీని బట్టి, మనం ఇచ్చుకునే దాన్ని బట్టి అవి ఎంత బుషీగా అవుతాయి అనేది డిపెండ్ అవుతుంది. కానీ ఏంటి అంటే ఎవ్వరు నేను గార్డెన్ని మెయింటైన్ చేయలేను అనుకునే వాళ్ళు కూడా పెంచుకోగలిగే మొక్కల్లో బచ్చల కూర ఒకటండి. ఎందుకంటే అది అలా వేసినా చాలు పెరిగిపోతుంది. వాటర్ అనేది ఇస్తే చాలు మనకి మినిమమ్ అనేది ఉంటుందన్నమాట. ఇది కూడా అంతేనండి, మనకి సీడ్స్ ద్వారా పెంచుకోవచ్చు. అలాగే మనము కటింగ్స్ అనేవి తీసుకొని పెట్టుకున్నా సరే మనకి ప్రాపగేట్ అనేది అవుతుంది. కానీ సీడ్స్ ద్వారా కంటే కూడా నేనైతే ప్రిఫర్ చేస్తాను కొమ్మల ద్వారానే. మనం కొమ్మల ద్వారా పెంచుకుంటే మనకి త్వరగా హార్వెస్ట్ అనేది వస్తుంది. మనకి 10 డేస్లో ఇది హార్వెస్ట్ అనేది వస్తుందండి. మనం కొత్త కొమ్మలు అయితే పెట్టుకున్నట్టయితే కొంచెం సీడ్ అనేది జర్మినేషన్ రేట్ అనేది మనం చెప్పలేము వీటిల్లో బచ్చల కూరలో. అండ్ మనకి సీడ్స్ కొంచెం కలెక్ట్ చేసుకోవడం కూడా కష్టమే. మనకు ఒక్కసారి మీరు ఇంకా ఎలా ట్రై చేయాలి అంటే ఒక మొక్కని అలా వదిలేస్తే అది సీడ్స్ అనేవి ఫామ్ అవుతుంది. అవి ర్యాండమ్గా మనకి సాయిల్లో అవుతూ ఉంటాయి కాబట్టి అక్కడ ఒక ఆ పాట్లో ఒక మొక్క, ఆ పాట్లో ఒక మొక్క వచ్చినా సరే మనకి ఎప్పుడు బచ్చల కూర అనేది ఉంటుంది. ఇది ఎలా వచ్చిందనండి, ఇది ర్యాండమ్గా మనకి నాకు వచ్చింది. నేనేది ఇక్కడ ఈ పాట్లో అయితే నేను పెట్టింది కాదు, ర్యాండమ్గా అది సీడ్స్ పడి వచ్చిందనమాట. అయినా సరే చూసారా ఎంత బాగుందో ఈ ఆకుకూర. మనకి ఇలాంటిది ఏంటంటే ఒక్క మొక్క, ఒకటి లేదా రెండు మొక్కలు ఉంటే మనకి ఫ్యామిలీకి సరిపోయే మనకి కూర అయితే సరిపోతుంది అనమాట. ఇలా ఈజీగా పెంచుకొని హెల్తీగా తినగలిగే వాటిలలో మనకి బచ్చల కూర అనేది ఒక వెరైటీ అండి. అండ్ ఈజీ మెయింటెనెన్స్ కూడా. మనకి దీనికి పెద్దగా సాయిల్ మిక్స్ కానీ అలాంటిది ఏమీ అవసరం లేదు. మనం కొంచెం కంపోస్ట్, కొంచెము రెడ్ సాయిల్ అనేది మిక్స్ చేసుకొని ఎలాంటి పాట్లో పెట్టినా మనము ఇచ్చుకునే కంటైనర్ సైజుని బట్టి అది గ్రోత్ అనేది డిపెండ్ అవుతుంది. మనకి 50 రూపీస్ బ్లాక్ టబ్స్ ఉంటాయి కదండి, దాంట్లో పెట్టినా సరే మనకి ఇదైతే మంచిగా వస్తుంది. నేనైతే ఇవి దీనికోసం సపరేట్గా కంటైనర్ అనేది ఏమీ ఉండదు. నేను పెద్ద పెద్ద మొక్కలు పెట్టిన కంటైనర్లో సైడ్కి అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క అనేది పెడతాను. అలా నేను ఈజీగా ప్రాపగేట్ చేసుకుంటాను. అలాగే రెడ్ బచ్చలి, సెలూన్ బచ్చలి ఇవి కూడా అంతేనండి. ఒక కంటైనర్లో అవి పెట్టుకున్నప్పుడు సైడ్గా వేరే మొక్కలు అయితే పెట్టుకుంటాను. ఇలా మనము మల్టీ లేయర్లో చేసుకోవడం వల్ల మనకి స్పేస్ కూడా సేవ్ అవుతుంటుంది. చూసారు కదా ఎంత మంచి హార్వెస్ట్, ఎంత అంటే చాలా ఎక్కువగా ఆకుకూర అయితే హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఇలా వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.